శుభాభివందనలు తెలియజేసుకుంటా ఉన్నామండి. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా క్రిస్మస్ సందర్భంగా యేసుక్రీస్తు భూమి మీదకి అవతరించినటువంటి సందర్భంగా మీ అందరికీ కూడా ఒక మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానాన్ని మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఇక దేవుని మాటలు వినాల్సిందిగా, యేసుక్రీస్తు గురించినటువంటి మాటలు మీరందరూ కూడా వినాల్సిందిగా ప్రేమతో మేము మిమ్మల్ని బ్రతిమాలుకుంటా ఉన్నాం. ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం పరిశుద్ధమైనటువంటి బైబిల్లో ఈ మాట రాయబడి ఉందండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అవునండి, దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు నరావతారిగా భూమి మీదకి అవతరించినటువంటి దినం క్రిస్మస్. దేవుడే మానవుడైనటువంటి దినం క్రిస్మస్. ప్రియ సోదరి సోదరులారా, యేసు క్రీస్తు ప్రభుల వారు మానవుని పాపం నుంచి రక్షించాలని, మానవుని జీవితంలో వెలుగివ్వాలని, మానవునికి సంతోషం ఇవ్వాలని, మానవునికి సమాధానం ఇవ్వాలని, మానవుని ఆశీర్వదించాలని లోకరక్షకుడుగా, జగద్రక్షకుడుగా యేసు క్రీస్తు ప్రభుగా ఆయన 2025 సంవత్సరముల క్రితం ప్రపంచానికి మధ్యస్థానమైన యెరూషలేము పట్టణంలో బెత్లెహేమనే చిన్న నగరంలో యేసు క్రీస్తు ప్రభుగా ఆయన అవతరించినాడు. యేసనగా రక్షకుడు నిన్ను నన్ను సమస్త మానవాళిని, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుణ్ణి పాపం నుంచి రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చినాడు. అమ్మాయ, పరిశుద్ధాత్మ ద్వారా మరియను కన్యక గర్భమందు కుమారునిగా జన్మించినాడు. ఈ లోకంలో 33.5 సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. యేసు ప్రభు దగ్గరికి అనేక మంది రోగులు వచ్చినారు, వాళ్ళను యేసు ప్రభు స్వస్థపరిచినాడు. అనేక మంది దయాలు పట్టిన యేసు ప్రభు దగ్గరికి వచ్చినారు, యేసు ప్రభు వారి దయాలను వెళ్ళగొట్టినాడు. చనిపోయిన మానవుని కూడా లేపగలిగినాడు. అయితే పాపమైనటువంటి నిన్ను నన్ను సమస్త మానవాళిని ప్రేమించిన వాడై మనందరి పాపంలో కొరకు సిలువనెక్కినాడు. అమ్మా, మనము ఆయన సిలువలో మనము చేసినటువంటి పాపములను బట్టి యేసు ప్రభుల వారి సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు. కనుక ఉదయకాల సమయంలో ఇక మీకు నివసిస్తున్న మీ అందరికీ కూడా యేసు ప్రభు ప్రేమతో పిలుస్తా ఉన్నాడు. ఒకవేళ మీరు ఎలాంటి సమస్యలో ఉన్నారో, ఎలాంటి బాధలో ఉన్నారో, ఎవరు మిమ్మల్ని ఆదరించలేదని బాధపడతా ఉన్నారా, నా జీవితం ఇంతే అని బాధపడతా ఉన్నావా, నన్ను ఎవరు కాపాడగలరని ఎదురు చూస్తా ఉన్నావా, నా పాపమును ఎవరు క్షమించగలరని ఎదురు చూస్తా ఉన్నావా, నీకు ఇదే శుభవార్త. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. అమ్మాయా, శరీరానికి రోగాలు వస్తాయి, పోతాయి. అయితే మనలో ఉన్నటువంటి ఆత్మ పరిశుద్ధంగా ఉంటే మనం పరలోకం చేరగలం. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరులారా, 2025 సంవత్సరం క్రితం ఆ బెత్లెహేము నగరంలో ఆ పశువుల పాకలో జన్మించిన యేసయ్య ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఇష్టపడితే, నువ్వు ఆహ్వానిస్తే నీ హృదయంలో జన్మించాలని ఇష్టపడతా ఉన్నాడు. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరులారా, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరందరూ కూడా పొందగలరు. కనుక ఆ యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు విజయనగరంలో బేతనియ ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి వచ్చినట్లయితే దేవుని వాక్యం మీరు వినవచ్చు. ఈ నెల 25వ తేదీ బేతనియ ప్రార్థనా మందిరంలో ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ కూడికలు జరుగుతున్నాయి. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రండి, దేవుని వాక్యం వినండి, ఆధ్యాత్మిక మేలులు పొందండి. మీ అందరి కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. మహాగణుడు, మహోన్నత పరిశుద్ధుడు అయిన యేసయ్య, మీ పాదాలకు వందనాలు. మీ యొక్క జననము, మీ యొక్క మరణం గురించి ఇక్కడ హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు విన్నారయ్యా. విన్నవారిలో మీ కార్యం చేయండి. మీ చిత్తంలో ఏర్పాట్ల ద్వారా రక్షించుకుని యేసయ్య ముందుకు వెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం గురించి నడిపించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.